ఒక దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ చాలా పెద్ద పదం కదండి, చాలా క్లిష్టంగా కూడా అనిపిస్తుంది. కాని ఒక్కొక్కసారి ఓ పెద్ద సమస్యకు సమాధానం చాలా చిన్న చోట దొరుకుతుంది. అలాగే దేశ ఆర్థిక వ్యవస్థను అర్థం చేసుకోవాలంటే ఒక చిన్న ఊరి కథ తెలిస్తే చాలు. సో ఈరోజు మనం రాంపూర్ అనే ఒక గ్రామం కథలోకి వెళ్దాం. అక్కడికి వెళ్ళి భారతదేశ గ్రామీణ ఆర్థిక వ్యవస్థ గుండెచప్పుడు ఎలా ఉంటుందో విందాం. మనం రోజూ తినే భోజనం, దాని వెనుక ఎంత పెద్ద కథుంటుందో ఎప్పుడైనా ఆలోచించామా? ఈ పచ్చని పొలాలను చూస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. కాని ఈ పైరు వెనుక కంటికి కనిపించని ఒక పెద్ద ఆర్థిక చక్రం తిరుగుతుంటుంది. భూమి, మనుషుల కష్టం, డబ్బు ఇలాంటి ఎన్నో విషయాలు కలిస్తేనే మన కంచంలోకి అన్నం వస్తుంది. ఇంతకీ ఆ చక్రం ఎలా తిరుగుతుంది, ఆ కథ ఏంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. సరే, మన కథ మొదలయ్యేది రాంపూర్ గ్రామంలో. ఇది నిజానికి ఒక ఊహాజనిత గ్రామం, కాని దీని కథ మాత్రం అక్షరాలా నిజం. ఎందుకంటే భారతదేశంలోని లక్షలాది గ్రామాల కథకు ఇది ఒక అద్దం లాంటిది. ఊహించగలిగినట్టే ఇక్కడి ప్రజల ప్రధాన జీవనాధారం వ్యవసాయమే. ఒకసారి రాంపూర్ గురించి కొన్ని ముఖ్యాంశాలు చూద్దాం. ఇది పశ్చిమ ఉత్తరప్రదేశ్లో ఉంది. జనాభా సుమారుగా 450 కుటుంబాలుంటుంది. ఇక్కడ చాలామందికి వ్యవసాయమే బతుకుతెరువు. అయితే ఈ ఊరికి కొన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నాయన్నమాట. చుట్టుపక్కల టౌన్స్కి వెళ్లడానికి మంచి రోడ్లున్నాయి, అన్ని కాలాల్లోనూ ప్రయాణించవచ్చు. అంతేకాదు, చాలా ఏళ్ల క్రితమే ఇక్కడికి కరెంటు కూడా వచ్చింది. ఇవన్నీ ఈ ఊరిని కాస్త అభివృద్ధి వైపు నడిపించాయి. ఏ గ్రామీణ ఆర్థిక వ్యవస్థకైనా సరే పునాది భూమి, నీళ్లు. రాంపూర్లో కూడా పరిస్థితి ఇదే. ప్రొడక్షన్కి అంటే ఉత్పత్తికి భూమి ఎంత ముఖ్యమో మనందరికీ తెలుసు. కాని రాంపూర్ విషయంలో ఇదే భూమి ఒక పెద్ద సవాలుగా కూడా మారింది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఈ చార్ట్ చూడండి. ఇక్కడ మనకి ఏం కనిపిస్తోంది? 1970లో మన దేశంలో సాగుభూమి 140 మిలియన్ హెక్టార్లు. 1990లో మళ్లీ అదే 140, 2015లో సేమ్ 140. అంటే కొన్ని దశాబ్దాలు గడిచినా సాగుచేసే భూమి విస్తీర్ణం అంగుళం కూడా పెరగలేదు. దీని అర్థం చాలా సింపుల్. భూమి అనేది ఒక లిమిటెడ్ రిసోర్స్, దాన్ని మనం పెంచలేం. సరే, ఇక్కడే ఒక పెద్ద ప్రశ్న వస్తుంది. భూమేమో పెరగట్లేదు, కాని జనాభా మాత్రం పెరుగుతూనే ఉంది. మరి ఇంతమందికి తిండి ఎలా పెట్టాలి? ఉన్న కాస్త భూమిలోనే ఎక్కువ పండించడం ఎలా? ఈ చిక్కు ప్రశ్నకు రాంపూర్ రైతులు ఒక తెలివైన సమాధానం కనుక్కున్నారు. ఆ సమాధానమే మల్టిపుల్ క్రాపింగ్, అంటే బహుళ పంటల విధానం. పేర్లోనే ఉంది కదా, ఒకే భూమిలో ఒకే సంవత్సరంలో ఒకటి కాదు రెండు, మూడు పంటలు పండించడమన్నమాట.
పెకి ఇది ఎలా సాధ్యమైంది? దానికి కారణం కరెంట్. అవును, కరెంటుతో నడిచే ట్యూబ్వెల్స్ రావడంతో నీటిపారుదల చాలా మెరుగుపడింది. దాంతో అదే భూమిలో రెట్టింపు, కొన్నిసార్లు 3 రెట్ల ఉత్పత్తిని కూడా సాధించడం మొదలుపెట్టారు. ఓకే, ఉత్పత్తి పెరిగింది, అంతా బాగుంది. కాని ఆ పెరిగిన సంపద అందరికీ సమానంగా అందుతోందా? ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ప్రొడక్షన్ పెరిగినా రాంపూర్లో రైతులందరూ ఒకేలా లేరు. భూమి పంపకంలో ఉన్న తేడాలు వాళ్ల జీవితాల్లో ఎంత పెద్ద తేడాలను సృష్టిస్తున్నాయో ఇప్పుడు చూద్దాం. ఈ చార్ట్ చూడండి. ఇది మన దేశంలోనే రైతుల పరిస్థితిని చూపిస్తోంది. మన దేశంలో ప్రతి 100 మంది రైతుల్ని తీసుకుంటే అందులో ఏకంగా 87 మంది చిన్న రైతులే. అంటే 5 ఎకరాల కన్నా తక్కువ భూమి ఉన్నవాళ్లు. ఊహించండి ఎంత పెద్ద సంఖ్యో. ఇది చాలా ముఖ్యమైన పాయింట్, గుర్తుపెట్టుకోవాలి. కాని అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. 87% మంది ఉన్న చిన్న రైతులందరి దగ్గర కలిపి కేవలం 48% భూమి మాత్రమే ఉంది. అంటే సగం కన్నా తక్కువ. మరి మిగిలిన 52% భూమి ఎవరి దగ్గర ఉంది? జనాభాలో కేవలం 13% ఉన్న మధ్య పెద్ద రైతుల చేతుల్లో ఉంది. చూశారా ఎంత తేడా ఉందో? ఈ ఒక్క నంబర్ చాలు అసలు సమస్య ఎక్కడుందో చెప్పడానికి. ఓకే, ఆర్థిక శాస్త్రం ప్రకారం ఏ వస్తువు ఉత్పత్తి చేయాలన్నా 4 విషయాలు కావాలి. వీటిని ఫ్యాక్టర్స్ ఆఫ్ ప్రొడక్షన్ అంటారు. అవేంటంటే 1 భూమి, 2 శ్రమ అంటే మనుషుల కష్టం, 3 మూలధనం అంటే డబ్బు, పనిముట్లు, నాలుగోది నైపుణ్యం. రాంపూర్ కథలో ఈ 4 అక్కడి ప్రజల జీవితాలని ఎలా ప్రభావితం చేస్తున్నాయో చూద్దాం. ఈ నాలుగింటిలో కూడా ముఖ్యంగా మూలధనం గురించి మాట్లాడుకుందాం. అందులోనూ వర్కింగ్ క్యాపిటల్ అంటే చేతిలో తిరిగే డబ్బన్నమాట. విత్తనాలు కొనాలి, ఎరువులు కొనాలి, కూలీలకు డబ్బులివ్వాలి, వీటన్నిటికీ కావాల్సిన డబ్బు. ఇదొక రకంగా మన శరీరంలో రక్త ప్రసరణ లాంటిది. ఈ డబ్బు అనే రక్తం చిన్న రైతులకు సరిగ్గా అందడమే ఇక్కడ అతిపెద్ద సమస్య. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక ఉదాహరణ చూద్దాం. సవిత అనే ఒక చిన్న రైతుంది. తనకి పంట వేయడానికి డబ్బులు కావాలి. ఏం చేస్తుంది? తేజ్పాల్ అనే పెద్ద రైతు వడ్డీ వ్యాపారి దగ్గరికి వెళ్తుంది. వడ్డీ ఎంతో తెలుసా? ఏకంగా 36%. మరో దారి లేక అప్పు చేస్తుంది. అదే తేజ్పాల్ పరిస్థితేంటి? ఆయనకి తన పొలంలో పంట వేయడానికి గత ఏడాది లాభాల నుంచే డబ్బొస్తుంది. హాయిగా పెట్టుబడి పెడతాడు. చూశారా, ఇద్దరూ రైతులే. కాని ఒకరు అప్పు కోసం అలమటిస్తుంటే మరొకరు లాభాలతో పెట్టుబడి పెడుతున్నారు. తేడా డబ్బులో లేదు, ఆ డబ్బును సంపాదించే అవకాశంలో ఉంది. సవిత, తేజ్పాల్ల కథకు ఈ చిత్రం అద్దం పడుతుంది.
ఒకరి కష్టం మరొకరికి ఆదాయం, ఒకరి భారం మరొకరికి లాభం. వనరులు, పెట్టుబడి ఇవన్నీ కొందరి చేతుల్లోనే ఉన్నప్పుడు ఆర్థిక వ్యవస్థలో ఈ అసమానత తప్పదు. చిన్న రైతుల పరిస్థితే ఎలా ఉంటే ఇక సొంత భూమిలేని శివయ్యలాంటి కూలీల గురించి ఏం చెప్పాలి? వాళ్ల పరిస్థితి ఇంకా దారుణం. రాంపూర్లో పనిచేసేవాళ్లు ఎక్కువ, పని తక్కువ. దాంతో తీవ్రమైన పోటీ. దీనికి తోడు ట్రాక్టర్లు, కొత్త యంత్రాలు రావడంతో మనుషులతో పని తగ్గింది. ఇంకేముంది, బతకడం కోసం ఎంత తక్కువ కూలీ ఇస్తే అంతకే పనిచేయాల్సిన దుస్థితి. ఇప్పటివరకు మనం వ్యవసాయం గురించే మాట్లాడుకున్నాం. కాని రాంపూర్లో అందరూ వ్యవసాయమే చెయ్యరు. జనాభాలో దాదాపు 25% మంది, అంటే ప్రతి నలుగురిలో ఒకరు వ్యవసాయం కాకుండా ఇతర పనులు చేస్తున్నారు. ఇంతకీ వాళ్ళేం చేస్తున్నారు? వాళ్ళ బతుకు తెరువేంటి? రండి, ఇప్పుడు పొలంగట్ల అవతల ఉన్న మరో రాంపూర్ను చూద్దాం. వ్యవసాయం ఒక్కటే నమ్ముకుంటే కష్టమని గ్రహించిన రాంపూర్ ప్రజలు చాలా తెలివిగా కొత్త దారులు వెతుక్కున్నారు. ఉదాహరణకి కొందరు గేదెల్ని పెంచి పాలమ్ముకుంటారు. మిశ్రీలాల్ అనే వ్యక్తి చెరకుతో బెల్లం తయారుచేసి అమ్ముతాడు. బస్టాండ్ దగ్గర చిన్న చిన్న కిరాణా కొట్లు, టిఫిన్ సెంటర్లు కూడా ఉన్నాయి. కిషోర్ లాంటివాళ్లు తమ ఎడ్లబండితో రవాణా సేవలందిస్తున్నారు. ఇలా చిన్న చిన్న పనులే అయినా ఇవన్నీ కలిసి రాంపూర్ ఆర్థిక వ్యవస్థకు కొత్త శక్తినిస్తున్నాయి. ముఖ్యంగా రవాణా రంగం చాలా కీలకంగా మారింది. కిషోర్ లాంటి వాళ్లు రాంపూర్ను బయటి ప్రపంచంతో కలుపుతున్నారు. ఊర్లో తయారైన బెల్లం, పాలు, ఇతర వస్తువులను దగ్గర్లోని పట్టణాలకు తీసుకెళ్తున్నారు. దీనివల్ల వాళ్లకు ఆదాయం, ఊరికి వ్యాపారం. ఇందాక చెప్పుకున్నట్టు మంచి రోడ్లు ఉండటం వల్లనే ఇదంతా సాధ్యమవుతోంది. ఇది కొత్త అవకాశాలకు దారులు తెరుస్తోంది. సరే, ఇప్పటివరకు మనం రాంపూర్ కథలోని రకరకాల కోణాలను చూశాం. రైతుల కష్టాలు, కూలీల వేదన, కొత్తగా పుట్టుకొస్తున్న పనులు అన్నీ చూశాం. మరి మొత్తం మీదే కథ నుండి మనకు ఏమర్థమవుతోంది? రాంపూర్లాంటి గ్రామాల భవిష్యత్తుకున్న సవాళ్లేంటి, అవకాశాలేంటి? ఒక్కసారి విశ్లేషిద్దాం. రాంపూర్ కథ మనకు నాలుగు ముఖ్యమైన విషయాలు నేర్పుతోంది. ఒకటి, భూమి కొరత అనేది పెద్ద వాస్తవం. సో ఉన్న దాంట్లోనే ఉత్పత్తిని పెంచుకోవాలి. రెండు, చిన్న రైతులకు అతిపెద్ద అడ్డంకి పెట్టుబడి. వాళ్లకు డబ్బు అందడం లేదు. మూడు, చేతిలో మిగులు లేనప్పుడు పొదుపు ఉండదు, పెట్టుబడి పెట్టలేరు, అభివృద్ధి కూడా ఉండదు. ఇక నాలుగోది, ఆశాకిరణం, వ్యవసాయేతర పనులు. ఇవే వైవిధ్యానికి, అధిక ఆదాయానికి దారి చూపిస్తుంది. చివరగా ఒక్క విషయం. రాంపూర్ అనేది కేవలం ఒక కథ కాదు. అది మన దేశంలోని లక్షలాది గ్రామాల ప్రతిబింబం. మరి ఈ కథ ఇలాగే కొనసాగాలా? లేక మనం దీన్ని ముగింపును మార్చగలమా? సవితలాంటి చిన్న రైతులకు సులభంగా రుణాలందిస్తే, కిషోర్లాంటి వాళ్లకు మరిన్ని ప్రోత్సాహకాలిస్తే ఈ కథకు సుఖాంతం పలకగలమా? ఈ ప్రశ్నతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం.
రాంపూర్ గ్రామంలో ప్రధాన ఉత్పత్తి కార్యకలాపం ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ సి వ్యవసాయం. ఒకే భూమిలో ఒక సంవత్సరంలో ఒకటి కంటే ఎక్కువ పంటలు పండించడాన్ని ఏమంటారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ బహుళ పంటల విధానం. రాంపూర్ రైతులు శీతకాలంలో అంటే రబీలో ఏ పంటను ఎక్కువగా పండిస్తారు? సరైన సమాధానం ఆప్షన్ డి గోధుమ. ఉత్పత్తి ప్రక్రియలో ఉపయోగించే పనిముట్లు, యంత్రాలు మరియు భవనాలను ఏ మూలధనమంటారు? సరియైన సమాధానం ఆప్షన్ బి స్థిర మూలధనం. రాంపూర్ గ్రామంలోని సుమారు 450 కుటుంబాలలో భూమిలేని కుటుంబాలు ఎన్ని ఉన్నాయి? సరైన సమాధానం ఆప్షన్ సి 150. భారతదేశంలో చిన్న రైతులు అంటే 2 హెక్టార్ల కంటే తక్కువ భూమి ఉన్నవారు ఎంత శాతం ఉన్నారు? సరైన సమాధానం ఆప్షన్ డి 87%. సావిత్రి అనే చిన్న రైతు తేజ్పాల్ అనే పెద్ద రైతు నుండి ఎంత వడ్డీ రేటుకు అప్పు తీసుకుంది? సరైన సమాధానం ఆప్షన్ సి 36%. కింది వాటిలో ఏది రాంపూర్లో వ్యవసాయేతర కార్యకలాపం కాదు? సరైన సమాధానం ఆప్షన్ సి గోధుమలు పండించడం. రాంపూర్లోని రైతులు విద్యుత్తో నడిచే వేటిని ఉపయోగించి తమ పొలాలకు నీటిపారుదల సౌకర్యం మెరుగుపరుచుకున్నారు? సరైన సమాధానం ఆప్షన్ సి ట్యూబ్ బావులు. ముడి పదార్థాలు మరియు ఉత్పత్తికి అవసరమైన డబ్బును ఏ మూలధనం అంటారు? సరైన సమాధానం ఆప్షన్ సి కార్యనిర్వాహక మూలధనం. భూమిని కొలిచే ప్రామాణిక యూనిట్ భూమి. సరైన సమాధానం హెక్టార్. ఉత్పత్తికి అవసరమైన భూమి, శ్రమ మరియు మూలధనాన్ని కలిపి ఖర్చు అంటారు. సరైన సమాధానం ఉత్పత్తి కారకాలు. వర్షాకాలంలో అంటే ఖరీఫ్లో రాంపూర్ రైతులు పశువుల మేత కోసం జ్వారీ మరియు సజ్జలు పండిస్తారు. సరైన సమాధానం జొన్న. కింది వాటిని జతపరచండి. సరైన జత 1కి బి, 2కి ఏ, 3కి సి. కింది వాటిని జతపరచండి. సరైన జత 1కి సి, 2కి ఏ, 3కి బి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ ప్రాక్టీస్ బిట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.